తిరుప్పావై అనే మాట వినగానే గోదాదేవి కళ్ళ ముందు సాక్షాత్కరిస్తుంది. గోదాదేవినే ఆండాళ్ అని పిలుస్తారు. ఆమెను నాచియార్ అని కూడా పిలుస్తారు. పన్నిద్దరు ఆళ్వారులు పాడిన రచించిన పాశురాలు నాలాయిర దివ్య ప్రబంధంగా ద్రవిడ వేదంగా ప్రసిద్ధి పొందాయి. ఆ ఆళ్వారులలో గోదాదేవి ఒక్కరే మహిళ. శ్రీరంగనాథుడిని భర్తగా పొందడానికి ధనుర్మాసంలో మార్గళి వ్రతాన్ని ఆచరించిన సందర్భంలో వటపత్రశాయిని కీర్తిస్తూ గోదాదేవి పాడిన పాశురాలు తిరుప్పావైగా నాలాయిర ప్రబంధంలో నిబద్ధమయ్యాయి. ద్రవిడ వేదానికి తిరుప్పావై హృదయం లాంటిది. మహావిష్ణువు ఆజ్ఞ మేరకు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి భూలోకంలో గోదాదేవిగా అవతరించింది. శ్రీ విష్ణుచిత్తుల ముద్దుబిడ్డగా పెరిగి ఆండాల్గా అందరి హృదయాలను దోచుకుంది. శృతి స్మృతుల మూలార్థాన్ని తేటతేట పదాలతో తమిళంలో పాశురాలుగా పాడి ధనుర్మాస వ్రతాన్ని ఆచరించింది. ఆనాడు గోపికలు అనంత శక్తి స్వరూపుడైన శ్రీకృష్ణుణ్ణి ప్రియమైన చెలికాడు అనే దృష్టితో ఆరాధించారు. ఆయనను పొందగలిగారు. అదే దృష్టితో నారాయణుణ్ణి గోదాదేవి ఆరాధించింది. ఆమె శ్రీకృష్ణుణ్ణి ప్రియునిగా భావించి నాయికాభావంతో శ్రీరంగ నాయికగా ప్రకటితమైన మహిత ప్రేమమూర్తి. శ్రీ ఆండాళ్ తమిళనాటి శ్రీ విల్లిపుత్తూర్లోని వటపత్రశాయి మందిర తులసివనంలో కలియుగ ఆదిలో అనగా 93 సంవత్సరంలో అవతరించింది. ఎలాగైతే జనక మహారాజుకి సీతాదేవి లభించినదో విష్ణుచిత్తుల వారికి శ్రీవిల్లిపుత్తూర్ నందనవనంలో ఆండాళ్ ఒక తులసి చెట్టు వద్ద లభించింది. తమిళంలో కోదై అనగా తులసిమాల అని అర్థం. కాబట్టి తండ్రి ఆమెను కోదా అని పిలిచేవారు. క్రమేపీ ఆ పేరే గోదాగా మారింది. తండ్రి పెంపకంలో ఆమె అత్యంతమైన కృష్ణ భక్తితో పెరిగింది. విష్ణుచిత్తుల వారు ప్రతిరోజు తులసిమాలను తయారు చేసి ఒక బుట్టలో ఉంచి తిరిగి తన కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆ మాలను దేవాలయానికి తీసుకువెళ్ళి వటపత్రశాయి మూర్తికి సమర్పించేవాడు. తండ్రిగారికి తెలియకుండా ఆమె రోజూ ఆ మాలను ధరించి తాను భగవంతుణ్ణి వివాహము ఆడటానికి సరిపోవునా అని అద్దంలో చూసుకొని మురిసేది. కొద్ది రోజులకు తండ్రిగారికి ఆ మాలలో ఒక వెంట్రుక కనిపించగా గోద ఆ మాలను ధరించినదని గమనించి ఆమెను కోపించి తనచే ఇన్ని రోజులు తప్పు జరిగిందని భావించి ఆ మాలను భగవంతునికి సమర్పించలేదు. ఆశ్చర్యంగా ఆ రోజు స్వప్నంలో స్వామి కనిపించి ఈ రోజు తులసిమాలని ఎందుకు సమర్పించలేదని అడుగుతారు.
తనకు భక్తులు తాకిన బహుమతులంటే ఇష్టం అని చెప్తారు. ఒక్కసారిగా విష్ణుచిత్తుల వారు గోదా ఒక కారణ జన్మురాలని గమనించి, నీవు మమ్మల్ని కాపాడడానికి వచ్చినావమ్మా అంటూ ఆండాలని పిలవటం మొదలుపెట్టాడు. ఆండాల్ అంటే కాపాడటానికి వచ్చినది అని అర్థం. అప్పటి నుండి ప్రతిరోజు ఆండాల్ ధరించిన తులసిమాలనే స్వామికి సమర్పించేవాడు. గోదాదేవికి పెళ్లి వయస్సు రాగానే తండ్రి వరునికై చింతించెను. కానీ ఆమె కృష్ణుణ్ణి మాత్రమే వివాహమాడుతానని పంతంతో చెప్పెను. కానీ తండ్రిగారు కృష్ణుడు ఉండేది ద్వాపరంలో నందగోకులమనే ప్రాంతము అని, అది చాలా దూరము, కాలము కూడా వేరు అని చెప్పెను. తాను శ్రీకృష్ణుణ్ణి కేవలం అర్చామూర్తిగానే చూడవచ్చని చెప్పెను. తండ్రిగారు వివిధ దివ్యక్షేత్రాలలోని ఆయా మూర్తుల కళ్యాణ గుణగణాలను కీర్తించెను. తద్వారా గోదాదేవి శ్రీరంగంలో వేంచేసి ఉన్న రంగనాయకులని వరునిగా తలచెను. శ్రీరంగనాథుణ్ణి వివాహమాడుటకై తాను తిరుప్పావై మరియు నాచియార్ తిరుమొర్రి అనే దివ్య ప్రబంధాలను పాడెను. విష్ణుచిత్తుల వారికి శ్రీరంగనాథుల వారు మళ్లీ స్వప్నంలో కనిపించి నీ కుమార్తెను తనకిచ్చి వివాహం చేయటానికి చింతించవద్దని చెప్పెను. ఆమె ఎవరో కాదు, భూదేవేనని చెప్పెను. అదే విధముగా శ్రీరంగంలోని దేవాలయ పెద్దలకు కూడా స్వప్నంలో కనిపించి తన వివాహమునకై శ్రీ విల్లిపుత్తూరు నుండి గోదాదేవికి పల్లకీలో తెమ్మని చెప్పెను. తద్వారా రాజు వల్లభదేవునితో పాటు అందరూ కలిసి గోదాదేవిని రంగనాథుని వద్దకు తెచ్చిరి. ఆమె ఆ రంగనాథుణ్ణి వివాహమాడి సన్నిధిలో కలిసిపోయినది. నిష్కల్మష హృదయంతో తన హృదయాన్ని రంగనాథుడికి అర్పించుకుంటుంది గోదాదేవి. చివరి పాశురంలో ఫలశ్రుతి చెబుతూ ఎవరైతే ఈ పాశురాలు ఎవరైతే గానం చేస్తారో వారికి భగవంతుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని చెబుతుంది. భారతదేశంలో ధనుర్మాసంలో పెళ్లి కాని పడుచులు తమకి మంచి భర్తని ప్రసాదించమని గోదాదేవిని వేడుకుంటూ పాటలు పాడే ఒక సాంప్రదాయం ఉంది. దీనినే కాత్యాయని వ్రతం అంటారు. ఆ కోవకు చెందినదే తిరుప్పావై వ్రతం. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుని భర్తగా కోరుకుంటూ గోపికా స్త్రీలు ఇదే వ్రతాన్ని ఆచరించారన్నది ఆండాళ్ నమ్మిక. శ్రీ వైష్ణవులు ఏడాది పొడుగునా ప్రతిదినం తమ ఇళ్లలో, దేవాలయాల్లో విధిగా ఈ పాశురాలను పఠిస్తారు. కానీ ధనుర్మాసంలో పాడే ఈ పాటలకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఒక్కొక్క పాశురం ఒక్కొక్క రోజు గానం చేయబడుతుంది. తిరుప్పావై ధనుర్మాసంలో శ్రీ వైష్ణవులు ఆచరించవలసిన కొన్ని వైష్ణవ ధర్మ నియమాలను నిర్దేశిస్తుంది.
దేశమంతటా శ్రీవైష్ణవులు భగవత్కృప, శాంతి సౌఖ్యాలను కోరుకుంటూ వీటిని గానం చేస్తారు. ఆండాళ్ తన చెలులతో కలిసి శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందడానికి తిరుప్పావైని గానం చేస్తూ 30 రోజులు కఠిన వ్రతం ఆచరిస్తుంది. ఇది 8, 9 శతాబ్దముల మధ్య జరిగిన ఉదంతంగా పలువురు పరిశోధకుల అంచనా. మార్గశిర మాసంలో గోదాదేవి తన ఈడు పిల్లలతో కోవెలకు వచ్చి నెల రోజుల పాటు గానం చేసిన 30 గీతాలే ఈ తిరుప్పావై. తిరు అనేది మంగళవాచకం. శ్రీకరం, శుభప్రదం, పవిత్రం మొదలైన అర్థాలు ఉన్నాయి. పావై అంటే వ్రతం. ఈ వ్రతాన్ని వైష్ణవులు మార్గశిర వ్రతమని, ధనుర్మాస వ్రతమని అంటారు. కాత్యాయని వ్రతమని కొన్ని వ్యాఖ్యాన గ్రంథాల్లో ఉంది. తెలుగులోనూ ఈ పాశురాలకు చాలా అనువాదాలు ఉన్నాయి. అనువాదం చేసిన వారిలో దేవులపల్లి కృష్ణశాస్త్రి, లక్ష్మణ యతీంద్రులు మొదలైన గొప్ప కవులు, తత్వవేత్తలు ఉన్నారు. గొప్ప వైష్ణవ సాహిత్యమనే గాక సాహిత్య విలువల దృష్ట్యా సైతం తిరుప్పావై గొప్ప రచన. మొదటి 5 పాశురాలు ఉపోద్ఘాతం, తిరుప్పావై ముఖ్యోద్దేశాన్ని తెలియజేస్తాయి. చిత్తశుద్ధితో భగవంతుణ్ణి ప్రార్థిస్తే వానలు కురుస్తాయి, పంటలు పండుతాయి, దేశం సుభిక్షంగా ఉంటుంది. శ్రీకృష్ణుడిని పువ్వులతో పూజిస్తే పాపాలు నశిస్తాయి. తరువాతి 10 పాశురాల్లో గోదాదేవి చెలులతో కలిసి పూలను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. పక్షుల కిలకిలారావములు, రంగురంగుల పూలు, వెన్నను చిలకడంలోని సంగీత ధ్వనులు, ఆలమందల మెడలోని చిరుగంటల సవ్వడి, దేవాలయంలో వినిపించే శంఖారావం మొదలైన వాటి వర్ణనలు ఉంటాయి. తరువాతి 5 పాశురాలు గోదాదేవి తన చెలులతో కలిసి చేసిన దేవాలయ సందర్శనను వివరిస్తాయి. భగవంతుణ్ణి నిద్ర మేల్కొల్పడానికి ఆండాల్ సుప్రభాతాన్ని ఆలపిస్తుంది. గోదాదేవి ఆమె చెలులు దేవాలయ పరిరక్షకుల్ని సమ్మతింపజేసి గుడిలోకి వెళ్ళి శ్రీకృష్ణుడి తల్లిదండ్రులను కీర్తిస్తూ బలరామకృష్ణులను మేల్కొల్పమంటూ వారిని వేడుకుంటారు. తర్వాత వారు అష్టమహిషులలో ఒకరైన నీళాదేవిని దర్శించి ప్రార్థిస్తారు. చివరి 9 పాశురాలు భగవద్విభూతిని వర్ణిస్తాయి. చిట్ట చివరి పాశురంలో గోదాదేవి తను విష్ణుచిత్తుని కుమార్తెనని, ఈ 30 పాశురాలు తాను రచించి పాడానని, ఎవరైతే వీటిని భక్తితో గానం చేస్తారో వారికి భగవత్కృప తప్పక కలిగి తీరుతుందని ఉద్ఘాటిస్తుంది.
నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వర శృతిశతశిరసిద్ధమధ్యాపయంతీః స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.